బ్రహ్మరంధ్రం మీద చక్కగా ధ్యానం చెయ్యాలి. అక్కడ అది సూక్ష్మమైన నిర్మలమైనటువంటి జగన్మాతృతత్వం అక్కడ ఉంది, సహస్రదళ పద్మం. అందుకే గురువుని ఎప్పుడూ సహస్రార కమలంలో ధ్యానం చేయమన్నారు. కళ్ళు మూసుకుని ఈ ధ్యానం చేసేటప్పుడు గురువుని ఇక్కడ భావించాలట. ఇది గురుస్థానం. గురువుని సహస్రార కమలం మీద బ్రహ్మరంధ్రం మీద ధ్యానం చేసిన వాడు ఉత్తమోత్తముడవుతాడు, రాబోయే కాలాల్లో పండితుడవుతాడు. ఈ జన్మలో కాకపోతే వచ్చే జన్మలో అయినా వాడికి విముక్తి లభించే అవకాశం వచ్చి తీరుతుంది. అందువల్లే ధ్యానం చేస్తున్నప్పుడు బ్రహ్మరంధ్రస్థితమైన సహస్రదళ కమలం మీద ఎలా ధ్యానం చేయాలి గురువునో చెప్పారు. గురువు ప్రసన్నంగా ఉన్నట్టు, కూర్చుని ఉన్నట్టు, అక్కడ ఆయన పైగా చిరునవ్వు చేస్తున్నట్టు, మందహాసం చేస్తున్నట్టు, వ్యాఖ్యాన ముద్రలో ఆయన హస్తం ఉన్నట్టు, శిష్యుడి మీద ప్రేమ ఉన్నట్లు ఇలా భావించాలట. గురువుని ధ్యానం చేసేటప్పుడు కూడా బాబు మా గురువు గారు నా సహస్రార కమలం మీద ఉన్నారు అని ధ్యానం చేశాం. అప్పుడు మళ్ళీ ఆ గురువు రూపాన్ని ఇలా ఊహిస్తే ఆ రూపం అలాగే ప్రత్యక్షమవుతుంది. ఊహ ఏమి చేస్తామో అది ప్రత్యక్షం అవ్వాలి. ఆ ఊహ చేసేటప్పుడు మా గురువు గారు కోపిష్ఠాల్లో ఉన్నాడు, పళ్ళు బయటికి పెట్టాడు, కళ్ళు బయటికి పెట్టాడు అనుకోకూడదన్నారు. ప్రసన్నంగా ఉన్నాడు మొట్టమొదటిది, చిరునవ్వు నవ్వుతున్నాడు, వ్యాఖ్యానం చేస్తున్నట్టుంటుంది ఆయన రూపం. మా శిష్యుల మీద ఆయనకి అపారమైన ప్రేమ, శిష్యులకి ఎప్పుడు బోధ చేయడానికే ఆయన ఆగ్రహిస్తాడు. ఒకవేళ ఆగ్రహిస్తే ముఖమంతా ప్రసన్నం చెప్పారు ఇక్కడ వరుసగా. శాంతం శాంతాకారుడు ఆయన, నిత్య సంతుష్టం నిత్యం సంతోషంగా ఉంటాడు, పరబ్రహ్మస్వరూపిణం పరబ్రహ్మస్వరూపుడు ఆయన. ఇలాగే ఎప్పుడు అసలు గురువుని ఎప్పుడు ధ్యానం చేసినా ఇలాగే ఉండాలి. అందుకే పూజా మందిరంలో గురువు పటం పెట్టుకునేటప్పుడు కూడా నవ్వుతున్న గురువుగారి పటం పెట్టుకోవాలన్నమాట. అని బిగుసుకుపోయిన గురువుగారి పటం పెట్టుకోవద్దన్నారు. ఆ తర్వాత నిర్మలం శ్వేతం సహస్రదళ విభూషితం విస్తృతం, ఇది హృదయ పద్మం. ఈ హృదయ పద్మంలో ఇష్టదేవత చాలా ఆశ్చర్యకరమైంది అసలు ధ్యానం అంటే. ఇది సదాచారం, ఇది అసలు శాస్త్ర సమ్మతం. గురుస్థానం సహస్రార కమలం. మరి మన ఇష్టదేవత ఉందిగా, గురువుగారు అమ్మవారి మంత్రం ఇచ్చాడో, కృష్ణుడి మంత్రమే ఇచ్చాడో, విష్ణు మంత్రమే ఇచ్చాడో, సూర్యారాధన ఇచ్చాడో, శివ మంత్రమే ఇచ్చాడో, ఆ మంత్ర అధిష్టాన దేవతని మన హృదయంలో చేర్చాలి. అంటే హృదయస్థుడేమో దైవం, సహస్రదళ పద్మస్థుడేమో గురువు. గురుస్థానమే ఎక్కువ ఇచ్చారు చిత్రంగా, హృదయం కంటే పైభాగం ఇచ్చారు గురుస్థానం. తరువాత ఏ దేవతకి ఏ ధ్యానమో ఏ రూపం చెప్పబడ్డాయో అదే ధ్యానం చెయ్యాలి. లలితా సహస్రనామంలోని మంత్రాలు ఇస్తే అందులో సింధూరారుణ విగ్రహమే చెప్పాలి. బాలామంత్రం పుచ్చుకున్నటువంటి వాడు హ్రీంకారాసన గర్భితారణ శిఖాం ఆ ధ్యానమే చెయ్యాలి. ఈ విధంగా అందులో వాటిల్లో చెప్పబడిన ధ్యాన రూపాదులను ఆ హృదయంలోకి ధ్యానంలోకి తీసుకురావాలి. తరువాత ఎప్పుడైనా ఇలాంటి ధ్యానం చేసే ముందుగా మేము రేపటి నుంచి ఇలా చేద్దాం అనుకుంటున్నామని గురువు అనుజ్ఞ పొంది చెయ్యాలి.
తర్వాత ముందు గురు ధ్యానం చేసి నమస్కారం చెయ్యాలి. ఈ కార్యక్రమాల్లోకి వెళ్లే ముందు గురువుని విద్యుక్తంగా పూజించాలి. ఇష్టదేవత ధ్యానం తర్వాత చెయ్యాలి. అసలు గురువే ఇదంతా ప్రత్యేకంగా ఈ 120వ పేజీ నుంచి అన్నీ వచ్చే దాంట్లో సాధకుడికి గురువు ఎటువంటి వాడో చెప్పుకొచ్చారు. సాధకులకి చెప్పారు, రోడ్డు మీద తిరిగే వాళ్ళకి కాదు, మేము సాధన చెయ్యాలని కోరుకున్న వాళ్ళకి. గురువు సకల దేవతా స్వరూపాలను దర్శింప చేయగలిగిన వాడు ఆయన. అందుకే ఆయనే అసలు దేవత. ఆయన తన ఇష్టదేవతా మంత్రాన్ని, పూజా విధానాన్ని, జపాన్ని చేస్తాడు. మనం జపం ఎలా చెయ్యాలి, పూజ ఎలా చెయ్యాలి ఎప్పటికప్పుడు తెలుసుకునే చేయటం మంచిది. ఒకసారి తెలుసుకున్నాక మళ్ళీ మర్నాడు కూడా ఇంత జపమాల మీరు నిన్న ఇలా చెప్పారా ఇలా చెప్పారని వందసార్లు అడగకూడదు. చెప్పినప్పుడు ధారణ చేసి గుర్తుపెట్టుకోవాలి. తర్వాత గురువు అంటే ఏమిటి, అసలు ఇష్ట